National human rights council జాతీయ నాయకులకు, అన్ని రాష్ట్రాల నాయకులకు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నాయకులు ఎవరైతే ఉన్నారో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నాయకులకు, వివిధ మండలాల నాయకులకు, జిల్లాల నాయకులకు, డివిజన్ల నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. National human rights council మీ అందరి సహాయ సహకారాలతో, కొంతమంది ఇచ్చినటువంటి అపూర్వమైన ఆదరణతో, ఎవరైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కోసం డెడికేటెడ్గా పోరాడారో అటువంటి వ్యక్తుల సహాయ సహకారాలతో national human rights council మూడవ వార్షికోత్సవ మహాసభలు దిగ్విజయంగా జరగడానికి సహకరించిన మీ అందరికీ కూడాను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కేవలం ఎవరైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి సహకరించారో వారికి మాత్రమే నేను పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే national human rights council 4 సంవత్సరాల్లోకి అడుగుపెట్టింది. నాలుగో సంవత్సరంలో కూడా దిగ్విజయంగా పరుగుతున్న ముందుకెళ్తున్న శుభవేళ, పండే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్లు ఏ సంస్థ అయితే నీతిగా, నిజాయితీగా, నిర్భయంతో ముందుకెళ్తుందో అటువంటి సంస్థల మీద రాళ్ళు రప్పలు పడ్డం అనేది సహజం. అలాగే సంస్థ యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి కొంతమంది మాజీలు ఏకమై చేసిన కుట్రలో భాగం గురించి గత కొంతకాలంగా మీరు చూస్తున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఏ రకంగా national human rights council అనే సంస్థను దెబ్బతీయాలనుకున్నా, మీరందరూ ఇచ్చిన ప్రోద్బలం, నా మనోధైర్యం, మనోనిబ్బరం ఈ national human rights council ఎన్హెచ్ఆర్సీని ముందుకు తీసుకెళ్తుందనే ధైర్యంతో ఉన్నాను. దానికి కారణం national human rights council మా సంస్థకు సహకరించిన మీరు మాత్రమే, సహకరిస్తున్న వారు మాత్రమే. National human rights council NHRC సంస్థని దెబ్బతీయడానికి కొంతమంది మన పేరుతో national human rights council అని పేరు పెట్టి తోకలు తగిలించుకొని వేరు వేరు సంస్థలు పెట్టి తద్వారా పబ్బం గడుపుకొని చెడైతే మన మీద తోసేయడానికి, మంచి అయితే వాళ్ళు ఆబాద్ చేసుకోవడానికి కోసం ఏదో కొన్ని కుతంత్రాలు పన్నే విధంగా national human rights council పేరును వాడుతున్నారు. వారందరికీ త్వరలో ముగింపు రానుంది. తప్పకుండా చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నారని ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎందుకంటే national human rights council అనే పేరు ఏదైతే మాకు ఉందో దానికి కాపీ రైట్స్ ఉన్నాయి, ట్రేడ్ మార్కింగ్ ఉంది, గవర్నమెంట్ మాకు ఇచ్చి ఉంది. దాన్ని వేరే వారు వాడకూడదు అనే విషయం ప్రతి ఒక్క సబ్ నాలెడ్జ్ ఉన్నటువంటి అడ్వకేట్స్ కూడా తెలుసు.
ఈ విషయం ఎవరికి తెలియకుండా ఉండదు. అసలు కాపీ రైట్స్ అనేది ఫండమెంటల్ రైట్స్లో ఒక ముఖ్య భాగం. ఆ కాపీ రైట్స్ మేము పొందడానికి మేము చాలా కృషి చేయాల్సి వచ్చింది. తద్వారా 2021 నుంచి చేస్తే 2023లో మాకు కాపీ రైట్స్ రావడం జరిగింది. ఈ విషయాన్ని చాలామార్లు ప్రస్తావించడం జరిగింది. అటువంటి ఒక చంటి బిడ్డలా మేము కాపాడుకుంటూ వచ్చినటువంటి ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ 3 సంవత్సరాలని కష్టంతోనూ సుఖంతోనూ మీరు అందించినటువంటి, కొంతమంది నా సభ్యులు మా సహాయ సహకారాలు అందించినటువంటి దీంతో ఏవైతే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మీరు ఇంతవరకు చేశారో తద్వారా ముందుకు సాగుతూ మనం ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అటువంటి 3 ఏళ్లుగా మనం ప్రజాసేవ చేస్తూ వస్తున్నట్టు కాపాడుకుంటూ వస్తున్న ఈ National Human Rights Council NHRC అనే సంస్థను ఎవడో కుతంత్రవాది, ఎవడో దుర్మార్గపు ఆలోచన గలవాడు, ఎవడో దుష్టుడు, నికృష్టుడు, నీచుడు దోచుకుంటామంటే చూస్తూ ఊరుకుంటామా? ఊరుకోం కదా. ఖచ్చితంగా న్యాయపరమైన పోరాటం వాడి మీద చేస్తాం. ఏదైతే న్యాయపరమైన పోరాటం ఉంటుందో ఆ పోరాటం వాడి మీద చేయక తప్పదు. ఆలస్యం కావచ్చు, కానీ అబాసు పాలవ్వబోతున్నాడు, నవ్వుల పాలు కాబోతున్నాడు. తన రాష్ట్రంలో తానే నవ్వుల పాలు కాబోతూ ఏదో సాధిస్తామని మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తున్నటువంటి వాళ్ళ మీద National Human Rights Council NHRC ఉక్కుపాదం మోపబోతుంది. ఎందుకంటే మా హక్కు 3 ఏళ్లుగా ఎన్నో కార్యక్రమాలు చేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనే పేరుతో వెళ్తే నిన్న కాక మొన్న నువ్వు మీరు ఏదో సంస్థలు పెట్టేసి తోక తగిలించేసి దాన్ని దోచుకుందామంటే National Human Rights Council NHRC సభ్యులు చేతకాని వాళ్ళు అనుకుంటున్నావా? నాకు అర్థం కాలా. ఇది హెచ్చరిక మాత్రమే, ప్రతి ఒక్కడికి ఇది హెచ్చరిక. మళ్ళీ మళ్ళీ చేస్తున్న హెచ్చరికలు ఇవి. ఆల్రెడీ పోలీస్ వారికి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే నీ సంస్థ ఒక డొల్ల సంస్థ అని పోలీస్ వారి ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు రేపు ప్రభుత్వానికి, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్లు జారీ కాబోతున్నాయి, వెళ్తున్నాయి. మద్రాస్ మేము ముందు నుంచి చెప్పాం, ముంబై హైకోర్టులో కేసు వేస్తామని, దాని సన్నాహాలు జరుగుతున్నాయి. ముంబై హైకోర్టులో కేసు వేసాక క్యాట్ ఫిష్, ఒడ్డున పడ్డ క్యాట్ ఫిష్లా కొట్టుకోబోతున్నారు సంస్థ కొంతమంది, అది నిజం. అలాగే ఎవరైతే మాజీలు ఉన్నారో మాజీలకు మేము హెచ్చరిక చేస్తున్నాం, అయ్యా మీరు పన్నే కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ కుతంత్రాలు మాకున్నటువంటి సంస్థ యొక్క అంచును కూడా తాకలేవు. మీ మాటలు మీ దగ్గరే ఉంటాయి, మీ చేష్టలు మీ దగ్గరే ఉంటాయి. సభ్యులకు మనోధైర్యం ఒక మాట చెప్తున్నా, National Human Rights Council NHRC అనేది ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ. దాని అంచును కూడా ఎవడు తాకలేడు, దాని అంచును కూడా ఎవడు కదపలేడు. చెయ్యాలనే కుతంత్రంలో భాగంగా వస్తున్న ప్రతి ఒక్కరిపైన చట్టపరమైన చర్యలు ఉంటాయి. అలాగే దుష్టులైనటువంటి కొంతమందితో కలిసి జర్నలిస్టులను చెప్పుకున్నారు. వారు జర్నలిస్టులు కారు, జర్నలిస్టులు కారు అని ఖచ్చితంగా చెప్తున్నాం. జర్నలిస్ట్ అనేవారు తాలూకా నిబద్ధత ఎలా ఉంటుందో, వారి రిపోర్టర్ నిబద్ధతలు ఎలా ఉంటాయో క్షుణ్ణంగా అర్థం చేసుకోగల వ్యక్తిగా చెప్తున్నాము. ఎవరో ఒక్కడు ఒక దుష్ట జర్నలిస్ట్ కాని జర్నలిస్ట్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని సాధించాలనుకుంటే, సంస్థలు సాధించాలనుకుంటే అది పేరాసే అవుతుంది. అది దుర్మార్గపు ఆలోచనల పేరాసే అవుతుంది తప్ప ఏమీ జరగదు, ఏం జరగదు. ఎందుకంటే నేషనల్ అనే పేరు నేషనల్ స్థాయిలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా, రాష్ట్ర స్థాయి ఇస్తుందా అనేది తెలుసుకోవాలి. నెంబర్ 2, ఈ రోజు వరకు సదరు వ్యక్తి ఇస్తున్న ఇంటర్వ్యూలు కానీ మాటల్లో కూడా మాకు రిజిస్ట్రేషన్ కాబడింది, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, మేము ఫలానా ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఏ సంస్థ నీకు రిజిస్ట్రేషన్ చేసింది? సబ్ రిజిస్ట్రీకి అయితే నేషనల్ అనే పేరు ఇచ్చే అధికారం లేదు. నేషనల్లో ఉన్నటువంటి కంట్రీ, నేషనల్లో ఉన్నటువంటి నేషనల్ స్థాయి రిజిస్ట్రేషన్కి మాత్రమే అధికారం ఉంటుంది. అటువంటప్పుడు సబ్ రిజిస్ట్రీ నీకు ఏ స్థాయిలో ఇచ్చాడు, ఏ సబ్ రిజిస్ట్రీ ఇచ్చాడు? ఇదిగో నా సర్టిఫికేట్ నేను చూపిస్తున్నా, ఇప్పుడు మీకు ఒక క్షణం చూపిస్తున్నాం. ఇది మా సంస్థ కోసం కొందరు ప్రశ్నించిన ఆడిట్ రిపోర్ట్స్. ప్రతి సంవత్సరము మేము సమర్పిస్తున్న ఆడిట్ రిపోర్ట్లు ఇవి. ఆడిట్ రిపోర్ట్, అలాగే మేము సమర్పించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్స్ కానీ ఆడిట్ రిపోర్ట్స్ కానీ మా దగ్గర ఉంటాయి ప్రతి ఏడాది. ఇది పక్కాగా పగడబందీగా నడిపిస్తున్నాం. అలాగే సంస్థ ఏదైతే ఇప్పుడు మీకు చెప్పానో, ఈ సంస్థ అనేది, మా సంస్థ అనేది, ఇది డీడ్ అంటున్నావు కదా, అసలు నీ డీడ్ ఏంటి? మా డీడ్ని కాపీ చేయలేదనే గ్యారంటీ ఉందా? ఇది నేషనల్ క్యాపిటల్ టెరిటరీ ఎన్సిటిలో రిజిస్టర్ కాబడింది కాబట్టి మేము ముంబైలో కేసు వేయాల్సిన పరిస్థితి వస్తుంది. నీలాగే రాష్ట్ర స్థాయిలో ఎక్కడో ఎక్కడో మారుమూల చేసుకుంటే అది వేరేగా ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ ఆఫ్ ముంబై. దీంట్లో మాకు ప్రతి పేజీలో కూడా సర్టిఫై చేయబడింది. న్యూఢిల్లీ స్టాంప్ అనేది వేయబడింది. ప్రతి పేజీ, ఎవ్రీ పేజ్ మేము ఏదైతే చేస్తామన్నామో ఆ పేజీలో స్టాంపింగ్ వేయబడింది. అలాగే మా యొక్క న్యూఢిల్లీలో మా ఆఫీస్ అడ్రస్సు, ఇక్కడ మా అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ అడ్రస్ ఈ పైన క్లియర్గా చెప్పబడ్డాయి. ఆ విధంగానే మాకు వాటిని సర్టిఫై చేస్తూ అక్కడ నేషనల్ క్యాపిటల్ టెరిటరీ న్యూఢిల్లీ వారు మా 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 యొక్క వేలిముద్రలు తీసుకొని, మా యొక్క దీన్ని తీసుకొని, మా యొక్క వేలిముద్రలు తీసుకొని మరీ సర్టిఫై చేయబడినటువంటి సర్టిఫికెట్ ఇది. ఇది నేషనల్ ప్రతి పేజీలో కూడా వాళ్ళు ఆమోదిస్తూ ఆమోద ముద్ర వేయబడింది. ప్రతి పేజీలో కూడా ఆమోద ముద్ర ఢిల్లీ వారిది ఉంది. ఆ తర్వాతనే వీటన్నిటిని ఆమోదిస్తూ మాకు ఒక సర్టిఫికెట్ని రిలీజ్ చేసింది.
మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సర్టిఫికేట్ రిలీజ్ చేసింది మాకు నేషనల్ కమిటీ. అలాగే నీతి ఆయోగ్ సర్టిఫికేట్ ఇచ్చింది. నీతి ఆయోగ్ వెబ్సైట్తో మా వెబ్సైట్ టై అప్ అయింది. మా వెబ్సైట్ని నువ్వు కాపీ చేస్తావా? దాన్ని కూడా రేపు కోర్టులో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మా వెబ్సైట్ని, మా డిజైనింగ్ని అన్నింటినీ కాపీ చేస్తూ, మా ఐడి కార్డ్ని కూడా కాపీ చేసి మా ముందుకు వచ్చున్నాం. ఈ అనుదాన్ సోషల్ జస్టిస్ సర్టిఫికేట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా తీసుకోబడింది. దీనికి ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే కాపీరైట్. మళ్ళీ చెప్తున్నామండి, ఇది కాపీరైట్స్. మా సంస్థని గవర్నమెంట్ ఆఫ్ ట్రేడ్ మార్కింగ్ ఇచ్చినటువంటి కాపీరైట్ సర్టిఫికేట్. ఇందులో National Human Rights Council అని రాయబడి ఉంది, కిందన NHRC అని రాయబడి ఉంది. అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ అనే కౌన్సిల్ అనే పేరు నువ్వు వాడకూడదు అని తెలిసినా సరే, నువ్వు చదువుకున్న వాడివి, అన్నీ తెలిసిన వాడివి, వాడకూడదని తెలిసినా సరే వాడుతున్నావు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా రేపు నువ్వు నష్టపోవాల్సి ఉంటుంది అని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తెలుసుకో, ఇప్పటికైనా తెలుసుకో, తెలుసుకుని ముందుకెళ్ళమని హెచ్చరిస్తున్నాం. అలాగే దయచేసి కొద్దిగా ఓపికగా వినండి, మీకు తెలియాలి కాబట్టి, సంస్థల గురించి తెలియదు కాబట్టి. రిజిస్ట్రేషన్లు కూడాను ఏ విధంగా జరపాలి, దానికి కొన్ని సెక్షన్స్, కొన్ని ఇవి అవి ఉంటాయి. లీగల్గా వెళ్తున్నావు అని చెప్తున్నావు కదా, ఏంటి లీగల్గా వెళ్తున్నావు? ఎలా లీగల్గా వెళ్తున్నారు మీరు? లీగల్ అనే పదం వాడుతున్నావు కదా, లీగల్గా అయితే నువ్వు NC national wide organisation నేషనల్లో చేసుకోవాలి, కానీ రాష్ట్రంలో ఏదో మారుమూల ఎందుకు చేసుకున్నావు? ఆ సర్టిఫికెట్స్ ఎందుకు చూపించలేకపోతున్నావు? నేను ఇప్పుడు చూపించినట్టు ఇదిగో మా సర్టిఫికెట్స్ అంటూ ఎందుకు చూపించలేకపోతున్నావు? చూపిస్తున్నది ఎంతసేపు నీ వెబ్సైట్లో కూడా నువ్వు చూపిస్తున్నది కేవలం CSR ఇవి చూపి, CSR ఎవరికైనా ఇస్తారు, అది సెక్షన్ 8 రిజిస్ట్రేషన్, CSR registration ఇవి చూపిస్తున్నావు తప్ప నీ కాపీరైట్ సర్టిఫికేట్ కానీ, నీ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎక్కడ చేసుకున్న సర్టిఫికేట్స్ కానీ ఎందుకు పబ్లిక్ చూపించలేకపోతున్నారు? అంటే మీకు భయం ఉంది, తప్పు చేశారు, తప్పు చేశామనే భయం ఉంది. ఆ భయం మిమ్మల్ని వెంటాడుతుంది. ఈరోజు కాకపోతే రేపైనా సరే మీరు చేస్తున్న ఉద్యోగాలకు ముప్పు వస్తుంది, మీరు చేసేటటువంటి పనులకి ముప్పు రాబోతుంది. కాబట్టి ఆలస్యం కావచ్చేమో. ఎందుకంటే ఒక వ్యక్తిని ఈరోజు పోలీసులు రెండు రోజులు పంపించేస్తారు. ఎందుకంటే ఆ రోజు పూర్తి వివరాలు తెలిసినంత వరకు, పూర్తి వివరాలు అన్నీ బయటకు వచ్చాక కరెక్ట్గా ఒకేసారి మూసేస్తారు. ఆ టైంలో మీరు ఎదుర్కోవాల్సినవి చాలా ఉన్నాయి. సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉందాం. మేము కూడా రెడీ. ఆల్రెడీ ముంబై హైకోర్టులో దీన్ని వేయడానికి ముందుకెళ్తున్నాం, వేసి తీరుతాం. ఈరోజు రేపు ముంబై హైకోర్టు తాలూకా నెంబరింగ్ కానీ అవి మాకు వచ్చేటప్పుడు వాటిని మేము పెడతాం, వాట్సాప్లో పెడతాం. ఆ సంస్థ పైన ఎటువంటి పోరాటం చేయబడుతున్నామో మేము ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. మన సంస్థ సభ్యులకి మనోధైర్యాన్ని పెంచడానికి తెలియజేస్తాం. కాబట్టి beware, be care and Start and beware for the fight. Thank you so much.